నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి ఈ సినిమా డాకు మహారాజ్ సినిమా చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతుందనే చెప్పవచ్చు. ఇంతకు ఎప్పుడు ఎరుగని రీతిలో, కని విని ఎరుగని రీతిలో అమెరికాలో ఒక చరిత్ర సృష్టించబోతోంది. ఇప్పటికే ఈ సినిమా విడుదలవ్వడానికి ఇంకా నెల రోజులు పైన గడువు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే advance bookings advance bookings start అయినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఈ సినిమా విడుదలకు కేవలం ఇరవై రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇరవై రెండు రోజులు ముందుగానే ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ అమెరికాలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై ఏడు థియేటర్లలో ప్రారంభమైనట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ సినిమాకు సంబంధించిన పెద్ద ఎత్తున బజ్ ఉండటంతో పెద్ద ఎత్తున బజ్ రావడంతో ఒక్కసారిగా అయితే అటు అభిమానుల్లో కూడా ఒక్కసారిగా కేరింతలు అయితే మొదలవుతున్నాయని చెప్పవచ్చు. బాలయ్య ఈ సినిమాకు సంబంధించినంత ఒక డాకు మహారాజ్ లాగా కనిపిస్తున్నాడు. ఈ సినిమాలో బాలయ్య చూస్తున్నటువంటి నభూతో నా భవిష్యత్తు లాంటి క్యారెక్టర్ అని చెప్పవచ్చు. ఇంతకుముందు బాలయ్య ఎప్పుడు కూడా ఇలాంటి క్యారెక్టర్లో కనిపించలేదని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు తెరకు కూడా ఇది ఒక సరికొత్త క్యారెక్టరైజేషన్గా మనం ఇక్కడ చూడవచ్చు.